Hello friends, welcome to Vantalavarahi. ఈరోజు నేను ఆకాకరకాయ, అదే ఆగాకరకాయ, అలాగే బోడకాకరకాయ మూడు ఒకటే, ప్రాంతాల పద్ధతిని బట్టి పేర్లు వేరు. ఈ కాయలతో నేను గుత్తి ఆకాకరకాయ కూర చేశాను. వీడియో చూద్దామా? ముందుగా నేను ఈ కాయలన్నింటినీ ఉప్పు వేసి కడిగేసుకున్నాను. పావు కిలో ఇవి బుల్లి బుల్లి కాయలండి, కొంచెం పెద్ద కాయలు అయితే బాగుండేది. 10 నిమిషాలు స్టీమ్ చేసుకున్నాను. తొందరగా ఉడికిపోతుంది కూర. మామూలుగా అయితే తొందరగా ఉడకదు, ఇది చాలా గట్టిగా ఉంటాయి. వాటన్నిటిని ఘాటు పెట్టి పక్కన పెట్టి ఇప్పుడు ఉల్లికారానికి అలాగే పొట్టు మినపప్పు, వీడియోలో చూపిస్తున్నట్టుగా శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, 5-6 ఎండుమిర్చి ఇవన్నీ వేగిన తర్వాత దోరగా ఇప్పుడు 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని నేను ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే 4-5 వెల్లుల్లి రేకలు, 2 పిక్కల చింతపండు కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా జార్లో వేసేసి రుచికి తగ్గట్టు ఉప్పు అలాగే పసుపు వేసి మిక్సీ పెట్టాను. వంట రాని వాళ్ళు కూడా ఈ కూరను చేయొచ్చండి, అంత బాగా వివరంగా చెప్తున్నాను నేను. ఇప్పుడు ఈ కారం అంతా ఈ విధంగా ఉంది. ఈ కారం నేను మిక్సీ పట్టేటప్పుడే కొద్దిగా తీసుకున్నాను, ఎందుకంటే నాకు చిన్ననాటి గుర్తులు గుర్తొచ్చాయి. మా అమ్మగారు నన్ను దంపమని ఇచ్చేవారు రోట్లో పెట్టి. వంకాయలోకి అన్నిటిలోకి మేము ఇదే ఉల్లికారం వాడతామండి, ప్రతి దాంట్లో కూడా. అది అన్నంలో కలుపుకు తినేవాళ్ళం. అలా కొద్దిగా తీసుకున్నాను. ఇప్పుడు ప్రతి కాయలోని ఇలాగ కారం పెట్టుకుని మనం ఇందాక పాన్లో కొంచెం నూనె వేసుకుని 2-3 చెంచాలు ఒక్కొక్కటి కాయలన్నీ ఇందులో పెట్టేసుకుని మిగిలిన కారం కూడా ఇందులో వేసేసి జార్లో కొంచెం నీళ్లు పోసి ఇందులో వేసుకోవాలండి. వేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టేయాలి. తర్వాత ఇది మొత్తం మగ్గిపోయింది. నూనె చూసారా స్ప్రెడ్ అవుతుంది, కారం అంతా కలర్ కూడా మారిపోయింది. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసి, ఉప్పు కొద్దిగా సరిపోలేదు, కొంచెం సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూర రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఉంది. బాగుందండి. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఈ కూర చాలా ఆరోగ్యానికి ఆరోగ్యం, అందరూ తినొచ్చు, చంటి పిల్లలు కూడా తినేయచ్చు, అంత బాగుంది. మేము ఎక్కువ స్పైస్ వాడం, కారం కరెక్ట్గా సరిపోయింది. మీకు ఎక్కువ కావాల్సితే కొద్దిగా అన్నీ వేసుకోవచ్చు కారం అది కూడాను. ఈ కూర మేము నలుగురు ఉంటాం, నలుగురు మొత్తం ఇంత పెసరు కూడా మిగలలేదండి, మొత్తం అంతా అయిపోయింది. అంత బాగుంది కూర కరెక్ట్గాను. ఇప్పుడు నేను ఉల్లి ముద్ద దాచుకున్నాను కదా, ఇది అన్నంలో కలుపుకొని నేను వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ వేసి తినొచ్చు, ఇందులో చాలా బాగుంటుంది. నచ్చిందండి వీడియో? బాయ్ అండి. Thank.